చూసాం, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
ప్రతి ఒక్క యాంగిల్ షాట్ వేరే లెవెల్. అసలు ఆ మైండ్ అసలు ఏం కంప్లీట్గా బ్లాంక్ అయిపోతుంది ఎవరికైనా సరే. అంటే ఇంకా వేరే లెవెల్. పదిహేను వందల కోట్లు ఈజీగా రీచ్ అవుతుంది. గ్రాస్ అయిపోయినా కూడా
యునానిమస్ గా యునానిమస్ గా బాహుబలి రికార్డ్ రేపుతుందా?
మేబీ ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉందన్న.
అంటే ప్యూర్గా సందీప్ రెడ్డి వంగ కంటే ఇంకా వేరే లెవెల్లో ఉంది ప్రతి షాట్ కూడా.
అంటే సుకుమార్ నుంచి ఈ ఈ వైల్డ్ యాంగిల్ ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఈ వైల్డ్ యాంగిల్ అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే ఇంకా వేరే లెవెల్ కంప్లీట్గా
అంటే వన్ నుండి మించింది అన్నట్టు.
ఆల్మోస్ట్.
వన్ మించే ఉందండి ఆల్మోస్ట్.
అంటే ఈ టైప్లో అసలు ఎక్స్పెక్ట్ చేయలే కంప్లీట్గా. ఆ ప్రతి షాట్ కూడా అసలు ఆ ఎలివేషన్స్ కానీ ఆ షోల్డర్ షాట్ కానీ ఏదైనా కూడా ఇంకా మాటలో చెప్పలేం.
మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వెయిట్ చేసినందుకు న్యాయం జరిగిందా?
ఆ worth waiting, worth Varma, worth, super. First half అయితే వేరే లెవెల్, సెకండ్ హాఫ్ ఇప్పుడు ఇంకా.
బాగాలేదంట.
యాక్షన్ డైలాగ్ అయితే హైలైట్ అన్న.
ఎరగదీసిన అల్లు అర్జున్
ఇరగదేంది అన్న నీ అమ్మ మూడు వందల కోట్లు వేసుకున్నా, ఐదు వందల కోట్లు తక్కువనే అన్న.
అన్న ఫైట్స్ ఎలా అనిపించాయి మీకు? ఫైట్స్ ఎలా అనిపించాయి?
ఫైట్ ఏమో కానీ మళ్ళీ అల్లు అర్జున్ చేసిన సినిమాకి అయితే హైలైట్
నా మీ వెయ్యి వెయ్యి రూపాయలకి వెయ్యి రూపాయలకి న్యాయం జరిగిందా?
అన్న. పది వందలు పెట్టినా అన్న, న్యాయం జరిగిందన్న. ఫస్ట్ హాఫ్ అయితే ఏం బాగాలేదు, సెకండ్ హాఫ్లో తీసిన చూసిన హైలైట్ అన్న. Second part first half first round first cinema తీసారు, అంతా రేంజ్ అనిపించలే.
first half నచ్చలేదంటావు నీకు?
సెకండ్ రౌండ్ సెకండ్ టూ తీసిర్రు, హైలైట్ అన్న.
బ్లాక్ బస్టర్ అంటే ఇది.
అరే ఇంకేందన్నా, ఆయన పవన్ అల్లు అర్జున్కు ఐదు వందల కోట్లు తక్కువనే అన్న.
బ్రో ఎలా అనిపించింది?
బాగుంది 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 మూవీ.
అన్న ఎట్లుందన్న మూవీ? ఎలా ఉందన్న? జబర్దస్త్ ఉందా?
ఏకా ఇచ్చి పారేసిండు. ఫైరే, పుష్ప ఫైరే.
అంటే మీ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయిందా మూవీ?
చాలా చాలా బాగుంది బాగుంది మూవీ.
టికెట్ టికెట్ ఎంత పెట్టుకున్నారా అన్న? టికెట్ న్యాయం జరిగిందా?
థౌజండ్ థౌజండ్ ఓ బాగుంది బాగుంది మూవీ బాగుంది. హండ్రెడ్ డేస్ పక్కా. మస్తు బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్.
హండ్రెడ్ డేస్
ఒక్కొక్క ఎలివేషన్కి గూస్ బంప్స్ వస్తున్నాయి. మస్తుగా ఉంది మూవీ.
ఇంటర్వెల్ ఇంటర్వెల్ బ్యాంక్ ఎలా ఉంది?
ఇంటర్వెల్ సీన్ కూడా మస్తుగా ఉంది. ఆ ఇంట్రడక్షన్ సీన్ కూడా మస్తుగా ఉంది. మస్తుగా ఉంది మూవీ.
సో మొత్తానికి ట్రోలర్స్కి గట్టి సమాధానం చెప్పినట్టు.
గట్టిగానే ఇచ్చి పారేసిండు, ఒక్కొక్కరికి ఇచ్చి పారేసిండు పుష్ప.
అన్న ఎలా అనిపించింది అన్న మూవీ? ఎలా అనిపించింది అన్న మూవీ? ఎలా ఉంది?
ఎలా ఉందన్న?
ఎలా ఉందన్న?
భయ్యా మూవీని ఆపుతామన్నారు కదా, ఆపమనండి ఫస్ట్. ఎవరు ఆపలేరు, టాలెంట్ ఉన్నోడిని ఎవడు తొక్కలేడు. ఈ సినిమాను ఆపమనండి దమ్ముంటే, ఎవరికైనా సార్ దమ్ముంటే.
అంటే మొన్నటో ట్రోల్స్ వచ్చాయి కదా ఈ మూవీ.
ట్రోల్స్ వస్తూ ఉంటాయి, ఒకడు ఎదుగుతుండంటే ట్రోల్స్ కన్ఫర్మ్ వస్తాయి, అది కామన్. ఏ ఏ ఫిల్మ్ ఇండస్ట్రీలో అయినా ఎక్కడైనా కానీ ఆ ట్రోల్స్ అనేది కామన్. కానీ ట్రోలర్స్ ట్రోల్స్ను కూడా ట్రోలర్స్ కూడా కింద తొక్కకుండా వదిలేసామా, అది అల్లు అర్జున్ అంటే.
ఎంట్రీ ఎలా ఉందన్న?
ఎంట్రీ చెప్పండి బ్రో, ఆల్రెడీ మనం సగమే అయింది, ఇంకా సగం ఫుల్ ఉన్నది లోపల.
అన్న ఇప్పుడు ఎవరైతే ట్రోల్ చేస్తారో వాళ్ళందరూ నోరు మూపించాడా మూవీ తోటి?
ఇంకా నేను చెప్తున్నా కదా ఫిఫ్టీ పర్సెంట్ అయింది, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది.
మూపిస్తాడు, మూపిస్తాడు, కన్ఫామ్గా మూపిస్తాడు.
ఇంకో నేషనల్ అవార్డు పక్కన.
నేను అవార్డ్స్ అవార్డ్స్ కోసం మనకు చెప్పలేము ఇప్పుడే. అవార్డ్స్ అనేది మనకు సంబంధం లేదు, అది వాళ్ళ క్యారెక్టర్ని బట్టి ఆ క్రిటిసైజ్ చేసి వాళ్ళే ఇస్తారు. కాకపోతే ఎవరైతే అల్లు అర్జున్ ట్రోల్ చేసారో ఇన్ని రోజులు, ఎవరైతే అల్లు అర్జున్ ఇన్ని రోజులు తొక్కాలని చూసారో ఈ సినిమా చూసినాక వాళ్ళే మోసుకుంటారు.
పుష్ప టూ హవా సంక్రాంతి వరకు కొనసాగుతుందా?
పుష్ప టూ
సంక్రాంతి వరకు కొనసాగుతుందా?
సంక్రాంతి వరకు అంటే అప్పటి వరకు కొనసాగుతాయి. ఇప్పుడు ఏ మూవీస్ కూడా లేవు ఈ మధ్యలో.
అంటే అన్న వన్ను మించి అనిపించిందా టూ? పుష్ప వన్ను మించి అనిపించిందా?
ఇప్పుడైతే సూపర్. మనం ఎక్స్పెక్ట్ చేసిన స్టోరీ అసలే ఉండదు, అన్ఎక్స్పెక్టెడ్ మొత్తం. ఇంకా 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 ఫిఫ్టీ పర్సెంట్ సినిమా అట్లనే ఉంది, అది అయిపోయాకే చెప్తాం.
క్రేజీ అసలు. ఫస్ట్ ఫస్ట్ పార్ట్కి సంబంధం లేదు, సెకండ్ పార్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఇంకా సెకండ్ హాఫ్ ఎట్లుండో చూడాలి.
అంటే సెకండ్ పార్ట్కి ఫస్ట్ పార్ట్ సింక్ ఉందా?
ఉంది, అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. కానీ అది ఫస్ట్ పార్ట్ ఇక్కడ ఉంటే సెకండ్ ఇప్పుడు అంతా ఇక్కడ ఉంది మూవీ.
అంటే రీచ్ అయిందా చెప్పిన ఎక్స్పెక్టేషన్స్ కు?
నువ్వు ఇక్కడ పెట్టుకో, ఇక్కడ ఉంది సినిమా. ఇక్కడ పెట్టుకో, ఇక్కడ ఉంది సినిమా.
టికెట్ రేట్లు పెరగడం వల్ల కలెక్షన్ తగ్గుతాయి అన్నారు కదా, తగ్గుతాయా మరి?
టికెట్ రేట్లు ఒక్క షోకే పెరిగింది.
అంటే రేపటి నుంచి ఫైవ్ హండ్రెడ్ కదా.
సినిమా బాగుంటే ఏది ఆపలేదు.
అంటే అన్న ఇప్పుడు వచ్చిన నెగిటివిటీ మెగా ఫ్యాన్స్ నుంచి తగ్గిపోద్దా ఈ షో చూసాక?
అవన్నీ వద్దులే.
ఓకే ఓకే మేడం, ఎలా ఉంది మేడం మూవీ?
మా పాప చెప్తుంది, చెప్పు ఎట్లుంది ఇంటర్వల్ ముందు షాట్ ఎట్లా ఉంది?
పగిలిపోయింది. Very good. Oh my God. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
యాక్టింగ్ ఎలా చేస్తాడు అల్లు అర్జున్?
నేను చెప్పా ఆల్రెడీ,
యాక్టింగ్ ఎలా అనిపించింది?
ఆయన యాక్టింగ్ గురించి మాట్లాడాలా చెప్పండి అసలు.
చాలా చాలా బాగుంది,
అంటే పుష్ప వన్ మించింది అటు.
ఓ
మీ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా?
చాలా హైలో ఉంది, ఇంకా ఎక్కువలో ఉంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది.
ఇంకా ఇంకా ఎక్కువ.
దా చెప్పండి రా.
సూపర్ అన్న, మొత్తం ఎలివేషన్ సెట్.
చాలా బాగుంది.
ఎలా ఉంది బ్రో? చెప్తావా?
చాలా బాగుంది మూవీ, మెంటల్గా ఉంది. ఇంటర్వెల్ సీన్ అంటే మొద్ద లేపిస్తుంది ఈరోజు. అంటే ఒక పె- మంచి మూవీ ఇయర్, చాలా మంచి మూవీ. కావాలంటే అందరు చూసుకోండి. సరే, ఇంటర్వెల్ సీన్ అంటే మంచిగా అంతే.
పార్ట్ వన్ బాగుందా, పార్ట్ టూ బాగుందా?
పాటలు చాలా బాగుంది. ఇప్పుడు పాటలు కూడా బాగున్నాయి. స్టోరీ స్టోరీ రైటింగ్ చాలా బాగుంది.
అంటే తెలుగులో సీక్వెల్స్ హిట్ అవ్వనే ఒక మిత్ ఉంది కదా, అది పోయినట్టేనా?
కాదు, పోయలేదు, చాలా ఉంది. సలార్ టూ వస్తుంది, కల్కి టూ వస్తుంది, గుద్ద లేపిస్తుంది.
ఎలా ఉంది ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
ఆ చాలా బాగుంది.
అల్లు అర్జున్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
అల్లు అర్జున్ అల్లు అర్జున్ యాక్టింగ్ చాలా మంచిది, పాటలు మంచిది, డాన్స్ కూడా మంచిది.
ఈసారి కూడా నేషనల్ అవార్డు వస్తుందా?
వస్తుంది, టూ థౌజండ్ క్రోర్స్ ప్లస్ వస్తుంది పక్కా. ఈ movie tickets two thousand rupees.
మంచిగా ఉంది మూవీ, అచ్చా హై, జబర్దస్త్ హై, తగ్గేదిలే.
మెగా ఫ్యాన్గా నీకు నచ్చిందా సినిమా?
మస్తు ఉంది, నచ్చి నచ్చిందా నచ్చిందా?
Next level.
అంటే పుష్ప వన్ మించిందా?
యా యా బాగుంది.
అంటే బ్లాక్ బస్టర్ కొట్టిండా?
తెలీదన్న, సెకండ్ హాఫ్ చూడాలి.
ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉంది?
ఎలా ఉందన్నా?
బాగుంది మచ్చా, నిజంగా బాగుంది.
అన్న ఎలా ఉందన్న? సూపర్ సూపర్ బ్లాక్ బస్టరా? ఫుల్
ఎలా ఉంది భయ్యా?
Blockbuster Pushpa.
Highlights highlights ఏంటి?
హైలైట్స్ స్విమ్మింగ్ పూల్ సీన్ చాలా హైలైట్ గా ఉంది. స్విమ్మింగ్ పూల్ సైన్.
అన్న ఎలా ఉందన్న మూవీ? ఎలా ఉంది?
సూపర్.
బ్లాక్ బస్టరా? ఎలా ఉందన్న?
భయ్యా కన్ను ఆర్పలేం భయ్యా, కన్ను అనేది ఆర్పలే, అసలు ఆర్పలేం. అలాగొండ సినిమా గుర్ర పాడు రెండు వేల కోట్లు పక్క వస్తాయి. నేను చెప్తాను, తుక్కు సినిమా భయ్యా.
బాహుబలి
షెకావత్ కే గుత్త తెంగారు వాళ్ళు, ఎట్లా గుత్త తెంగారు బన్నీ అని.
అంటే ఇప్పుడు టాలీవుడ్ ఉన్న రికార్డులన్నీ బ్రేక్ అవుతాయా?
పక్కాన పక్కా రేపు రేపు తెల్లారిసరికల్లా బెనిఫిట్ షో కాదు, అన్ని బుర్రలు పోతాయి జనాలకి.
యునానిమస్ టాకు
పక్కా భయ్యా చెప్తున్నా, పక్కా. ఫస్ట్ హాఫ్ కే కళ్ళు పోయాయి, కళ్ళు చెదిరిపోయాయి.
ఎలా ఉంది భయ్యా? ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ అద్దరిపోయింది.
సూపర్ ఉంది, సూపర్ ఉంది, మస్తు ఉంది, అదిరింది, చాలా బాగుంది,
ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. హీరో elevation super.
ఎలా ఎలా ఉందన్న?
బ్రహ్మాండంగా ఉంది, అదిరింది,
ఏం నచ్చింది మూవీలో?
First half elevation, hero elevation బాగుంది.
super ఉంది.
సాంగ్స్ సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అదిరి సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి.
బాగున్నాయి బాగున్నాయి, సూపర్ బాగుంది, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ ఎలివేషన్, ఎడిటింగ్ కానీ సాంగ్స్ కానీ అన్నీ బాగున్నాయి. వాళ్ళిద్దరి కాంబినేషన్ డైలాగ్స్ కూడా చాలా బాగున్నాయి. Highlight highlight అసలు.
Villain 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 scenes ఎలా ఉన్నాయి? Villain scene
villain scenes బాగున్నాయి. ఇంటర్వెల్ ముందు షాట్ మాత్రం అద్దరిపోయింది అసలు, చాలా బాగుంది, సూపర్ ఉంది.
ఎలా ఉంది బ్రదర్ మూవీ? ఎలా ఉంది?
సూపర్, చాలా బాగుంది.
ఏం నచ్చింది?
భయ్యా ఇంకా ఫస్ట్ హాఫ్ అయింది, సెకండ్ హాఫ్ ఉత్తరం ఉంటదేమో.
రష్మిక రష్మిక మందన్న డాన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్.
రష్మిక తోపు
ఆ పాట సూపర్.
వన్ను మించిందా? అటు వన్ను మించిందా?
వన్ వన్ ఎందుకు భయ్యా, టూ అసలు ట్విస్ట్లు ట్విస్ట్లు మామూలు.
వన్ మించింది. Super, next level.
హైప్ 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 చాలు భయ్యా, Hype
Hype. Interval interval scene next level, next level, next level.
interval next level భయ్యా, Next level వచ్చిన వచ్చిన చూస్తారు.
ఇప్పుడు టాలీవుడ్ ఉన్న రికార్డులన్నీ బ్రేక్ అవుతాయి అనుకోవచ్చా?
Break not sure, అప్పుడు చెప్పలేం.
అంత పెద్ద విషయం మేము చెప్పాను not sure,
పార్ట్ చూడాలి, సెకండ్ హాఫ్ చూడాలి.
చూడొచ్చు, చాలా బాగుంది.
అంటే లాగ్ అనిపించిందా?
ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయినాయా?
లాగ్ ఎక్కడ అనిపించింది స్టోరీ అని తెలిపోద్ది స్టోరీ.
లేదు లేదు, లాగ్ లేదు, నెక్స్ట్ లెవెల్ అది చెప్పండి, చూడాలి మీరు అంతే.
నిజంగా
చేసిండు అసలు నీ అమ్మ ఎక్కడ ఎవరు తగ్గలేదు యాక్టింగ్.
హిందీ వాళ్ళు చచ్చిపోతారు.
పుష్పరాజ్ మెంటల్ మెంటల్ అంటున్నా.
ఎలా ఉంది? ఎలా ఉంది? వన్ మించిందా?
ఓ ఏ ఇంకా సెకండ్
ఇంకా సెకండ్ హాఫ్ మస్తు ఉంటది.
ఇంకా సెకండ్ హాఫ్ లా జాతర ఫైట్ మెంటల్ అంటున్నా. పుష్పరాజ్
కోమా సినిమా అయితే సూపర్. పుష్పరాజ్ తగ్గేదలే. సెకండ్ హాఫ్ అనుకుంటే సెకండ్ హాఫ్ అయితే
బండి యాక్టింగ్ చేసిండు, ఇదిగా తీసిండు. ఇంకా అసలు స్టార్ట్ అయ్యా సినిమా. ఫస్ట్ హాఫ్ నీకు మస్తు హై ఇచ్చిండు.
సెకండ్ హాఫ్ ఇంకా ఇవ్వబోతుండు.
బ్రో ట్రోలర్స్ కి ఏం చెప్తారు? ట్రోలర్స్ ట్రోలర్స్
ట్రోలర్స్ కి
భయ్యా ట్రోలర్స్ గురించి మనకు వద్దు, మనకు cinema important. Cinema first half అయితే చాలా బాగుంది, సెకండ్ హాఫ్ ఇంకా బాగుంటుందని వెయిటింగ్ తోటి ఉన్నాం. జాతర సీన్ కోసం అయితే వెయిటింగ్.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది?
Just for waiting for Jathara scene. Second half మొత్తం జాతర, పుష్ప జాతర, వైల్డ్ ఫైర్ తగ్గేదలే.
బ్రో ట్రోలర్స్ కి ఏం చెప్తారు? ట్రోలర్స్
ట్రోలర్స్ కి ఏం చెప్పుడు ఉండదు, మొత్తం December twenty twenty five till December twenty twenty five Pushparaj తగ్గేదలే.
ఎలా ఉంది బ్రో? ఎలా ఉంది?
బాగుంది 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 చాలా బాగుంది.
వాడు
సూపర్ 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 ఉంది.
సూపర్.
తెలుగు చల తెలుగు చలనచిత్రంలో ఇలాంటి సినిమా బ్లాక్ బస్టర్.
నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు చూడు, నన్ను మించి ఎదిగినోడు ఇంకోడున్నాడు చూడు, ఎవడంటే అది రేపటి నేనే. Movie blockbuster, movie heavy.
ఎలా ఉందన్న? ఎలా ఉందన్న?
సూపర్ సూపర్
ఎలా ఉందన్న? ఎలా ఉందన్న? ఎలా ఉందన్న?
అన్న సూపర్ అన్న. First half second half highlight ఉంది అన్న సినిమా.
మేడం ఎలా ఉంది మేడం మూవీ?
విసరడం నేర్చుకున్నా, పేపర్స్ విసరడం నేర్చుకున్నా ఇవాళ.
ఎలా ఉంది మేడం మూవీ?
Mad crazy,
అంటే పుష్ప వన్ మించుందా?
చాలా చాలా మించింది.
ఎలా ఉంది యాక్టింగ్? ఎలా చేస్తారు అల్లు అర్జున్?
ఎక్స్ట్రాడినరీ యాక్షన్, తగ్గేదేలే.
తగ్గేదేలే అనుకోవచ్చా?
ఆ ట్రోల్ చేసిన వాళ్ళకి ఏం చెప్తారు మూవీకి?
ట్రోల్ చేస్తున్నారా?
డైలాగ్ డైలాగ్ చెప్పండి మేడం. తగ్గేదేలే.
తగ్గేదేలే.
మీకు ఏం నచ్చింది మూవీలో? మేడం ఎలా ఉంది madam movie?
Crazy crazy crazy.
Highlights ఏంటి మేడం? హైలైట్స్ ఏంటి?
అన్ని హైలైట్స్. పుష్ప అంటేనే హైలైట్స్,
అంటే పుష్ప వన్ మించుంది అటు
దానికి మించి తగ్గేదేలే.
అంటే బాహుబలి రికార్డులు లేకపోతే
పుష్ప వన్ కన్నా Pushpa two.
ఎలా ఉందండి?
Pushpa two super super.
ఎలా ఉందన్న?
Elevation అన్న, మొత్తం ఎలివేషన్లు, సినిమా అంత సెట్.
బ్లాక్ బస్టరా మేడం? ఎలా ఉంది మేడం మూవీ? ఎలా ఉంది
ఎలా ఉంది మేడం మూవీ? ఎలా ఉంది
ఫస్ట్ హాఫ్ సూపర్ ఉంది బ్రో, చాలా బాగుంది సినిమా.
ఎలా ఉంది బ్రో మూవీ?
బ్రో? ఎలివే ఎలివేషన్స్ ఎలా ఉన్నాయి? ఎలివేషన్స్
సూపర్ ఉన్నాయి బ్రో. అసలు ఫస్ట్ టూ సాంగ్స్ కూడా చాలా హైలైట్.
కేజీఎఫ్ పనికిరాదు అనుకోవచ్చా?
అవన్నీ వేరు బ్రో, ఇది తగ్గేదేలా అంతే.